హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి polity లో అతి ముఖ్యమైనటువంటి టాపిక్ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం గురించి కొన్ని అంశాలను చూద్దాం. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందనుకుంటే మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు యూజ్ అవుతున్నట్లయితే ఎస్ యూజ్ అవుతుందని చెప్పేసి ఒక కమెంట్ చేయండి కింద. సో ఈరోజు మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై రెండులో దీన్ని తీసుకురావడం జరిగింది. కానీ దీని యొక్క ఇంప్లిమెంటేషన్ వచ్చేసి ఏప్రిల్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో దీన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. చట్టం ఏర్పాటు పంతొమ్మిది వందల తొంభై రెండులో చేశారు. అలాగే అమల్లోకి వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి అమల్లోకి వచ్చింది. సో ఈ పంచాయతీరాజ్కి సంబంధించి తొమ్మిదవ విభాగంలో, అది తొమ్మిదవ షెడ్యూల్లో రెండు వందల నలభై మూడు అధికరణ ఏ నుంచి ఓ వరకు మొత్తం అరవై ఆరు అధికరణలను పొందుపరచడం జరిగింది. సో ఈ పంచాయతీరాజ్ అధికారాలు బాధ్యతలకు సంబంధించి రెండు వందల నలభై మూడు జీవోలో వివరించడం జరిగిందనమాట. సో దీంతో పాటు పదకొండవ షెడ్యూల్లో రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఈ చట్టం ప్రకారం పంచాయతీరాజ్ సంస్థలకు రాజ్యాంగ భద్రత కల్పించింది. ఏవైతే రాజ్యాంగపరమైనటువంటి భద్రత కల్పించిందో వీటిలో ఉన్నటువంటి చట్టం గ్రామ స్థాయిలో, మధ్యస్థాయి, జిల్లా స్థాయి అనే మూడు పంచాయతీరాజ్ పాలనను సంస్థాగతం చేయడానికి ఉపయోగపడింది అనమాట. సో ఈ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు నియమాలు వచ్చేసి ఏవైతున్నాయో వీటిని మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చూడడానికి ప్రయత్నం చేద్దాం. సో నిర్వచనం వచ్చేసి రెండు వందల నలభై మూడు అధికరణ నిర్వ నిర్వచనం ఉంటుంది. సో ఈ చట్టంలోని అనేక పదాలను అధికరణ నిర్వచించడం జరిగింది. గ్రామ సభ, పంచాయతీ, జిల్లా మొదలైనవి ఈ రెండు వందల నలభై మూడులో పేర్కొనడం జరిగిందనమాట. సో రెండు వందల నలభై మూడు ఏ అధికరణ ప్రకారం గ్రామ సభ ఏర్పాటు ఉంటుంది. గ్రామ స్థాయిలో ఈ చట్టం గ్రామ సభ ఏర్పాటు చేసి గ్రామ స్థాయిలో శాసన విభా శాసన విభాగంగా పనిచేయడం జరుగుతుందని చెప్పేసి రెండు వందల నలభై మూడు ఏలో పేర్కొనడం జరిగింది. అలాగే రెండు వందల నలభై మూడు బిలో పంచాయతీ రాజ్యాంగంగా పేర్కొనడం జరిగింది. ఈ చట్టం మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ స్థాయిలో పంచాయతీ, మధ్యస్థాయిలో పంచాయతీ అంటే బ్లాక్ స్థాయిలో, అలాగే జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ అనేటటువంటి మూడు విభాగాలకు సంబంధించినటువంటి అధికరణ రెండు వందల నలభై మూడు బిలో పేర్కొనడం జరిగింది.
అలాగే పంచాయతీ బ్లాక్ల నిర్వహణ అధికరణ నూ రెండు వందల నలభై మూడు సి కింద పేర్కొనడం జరిగింది. ఈ చట్టం ప్రకారం పంచాయతీరాజ్ సంస్థలను అన్ని రాష్ట్రాలలో ఒకే ఉండేలాగా చట్టాలు చేయాలని రాష్ట్ర శాసనసభలను ఆదేశించడం జరిగింది. ఈ చట్టం పంచాయతీరాజ్ సంస్థలకు ప్రత్యక్ష ఎన్నికలు నిర్వహించాలని, అధ్యక్షులను కూడా ప్రత్యక్ష ఎన్నికల ద్వారానే ఎన్నుకోవాలని చెప్పేసి సూచించడం జరిగిందనమాట. సో తదుపరిగా వచ్చేసి సీట్లలో రిజర్వేషన్ల గురించి అధికరణ రెండు వందల నలభై మూడు డిలో పేర్కొనడం జరిగింది. ఈ అధికరణలో కులాలు, షెడ్యూల్డ్ తెగల వారికి సంబంధించినటువంటి జనాభా నిష్పత్తి ఆధారంగా రిజర్వేషన్లను కల్పించడం జరిగింది. వీటితో పాటు ఒకటి బై మూడవ వంతు సీట్లు మహిళలకు కేటాయించాలని చెప్పేసి కూడా ఇందులో పేర్కొనడం జరిగిందనమాట. సో ఈ పంచాయతీరాజ్ కాల పరిమితికి సంబంధించి అధికరణ రెండు వందల నలభై మూడు ఈలో పేర్కొనడం జరిగింది. ఈ చట్టం ప్రకారం పంచాయతీ కాలం వచ్చేసి ఐదు సంవత్సరాలు పదవీ కాలం ఉంటుంది. ఏ కారణం చేతనైనా రద్దు జరిగినట్లయితే, అదే ఒకవేళ పదవీ కాలాన్ని పదవి త్యజించినట్లయితే పదవీ విరమణ చేసిన ఆరు నెలల లోపల మళ్ళీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి పంచాయతీల కాలపరిమితి గురించి అధికరణ రెండు వందల నలభై మూడు ఈలో పేర్కొనడం జరిగింది. తదుపరి వచ్చేసి అధికరణ నంబర్ వచ్చేసి రెండు వందల నలభై మూడు ఎఫ్లో ఈ పంచాయతీరాజ్ సంబంధించినటువంటి అర్హతలు, అనర్హతల గురించి చెప్పడం జరిగింది. ఈ అధికరణ పంచాయతీరాజ్ సంస్థల్లో పోటీ చేయడానికి కావాల్సినటువంటి అర్హతలు ఏవైతే ఉన్నాయో, అలాగే అనర్హతలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని తెలియజేయడం జరిగిందనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి అధికారాలు, విధులు రెండు వందల నలభై మూడు జీకి సంబంధించినటువంటి అంశం. ఈ అధికరణ ప్రకారం పంచాయతీరాజ్ సంస్థల అధికారాలు, బాధ్యతలకు సంబంధించినటువంటి వివరాలు పదకొండవ షెడ్యూల్లో పేర్కొనడం జరిగింది. ఇరవై తొమ్మిది అంశాలపైన రూపొందించిన ప్రత్యేక అంశాలు, గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి విషయాలు తదుపరిగా మనం డిస్కస్ చేయడానికి ప్ర డిస్కస్ చేయడానికి వీలుగా ఉంటుంది. దీని తర్వాత లాస్ట్లో చెప్తాను నేను. సో రెండు వందల నలభై మూడు హెచ్ వచ్చేసి ఆదాయ మార్గాలు, పంచాయతీరాజ్ వ్యవస్థలో ఆదాయ మార్గాలు ఏ విధంగా ఉంటాయని చెప్పేసి రెండు వందల నలభై మూడు హెచ్లో పంచాయతీలకు సంబంధించిన వివిధ ఆదాయాలు ఏ విధంగా సమకూర్చుకోవాలని చెప్పేసి ఇందులో పేరు పేర్కొనడం జరిగింది. అలాగే రెండు వందల నలభై మూడు ఐ ప్రకారం పంచాయతీరాజ్లకు సంబంధించినటువంటి ఆర్థిక సంఘం గురించి తెలియజేయడం జరిగింది. ఈ పంచాయతీలకు సంబంధించి ప్రత్యేక ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేసి ఇది పంచాయతీల ఆర్థిక పరిస్థితులను సమీక్షించే విధంగా ఇందులో పేర్కొనడం జరిగింది. సో అధికరణ రెండు వందల నలభై మూడు జే వచ్చేసి తనఖా కాక తనఖా ఖాతాను పేర్కొనడం జరిగింది. అంటే ఆడిట్ వ్యవహారాలకు సంబంధించినటువంటి అధికరణగా చెప్పవచ్చు. సో స్థానిక సంస్థల ఎన్నికలు స్వేచ్ఛగా జరగాలంటే ఎన్నికల కమిషన్ ఉండాలి. సో ఆ కమిషన్కి సంబంధించి రెండు వందల నలభై మూడు కేలో దీన్ని పేర్కొనడం జరిగింది. స్థానిక సంస్థలకు ఎన్నికలు స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా నిర్వహించడానికి ఈ యొక్క అధికరణను ఉపయోగించి ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా అధికరణ రెండు వందల నలభై మూడు ఎల్ ప్రకారం కేంద్రపాలిత ప్రాంతాలలో పంచాయతీలకు సంబంధించినటువంటి సమాచారం పేర్కొనడం జరిగింది. ఈ చట్టం కేంద్రపాలిత ప్రాంతాల్లో పంచాయతీరాజ్ల ఏర్పాటు లేదా రద్దు మొదలైన అంశాలను భారత రాష్ట్రపతి మార్గదర్శకాలలో జరుగుతాయని చెప్పేసి రెండు వందల నలభై మూడు అధికరణ ఎల్లో పేర్కొనడం జరిగిందనమాట. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మున్సిపాలిటీల యొక్క నిర్మాణం గురించి అధికరణ రెండు వందల నలభై మూడు ఆరులో పేర్కొనడం జరిగింది. ఈ మున్సిపాలిటీల నిర్మాణం అలాగే ఎన్నిక ఏ విధమైన అంశాలు ఉంటాయని చెప్పేసి ఇందులో పేర్కొనడం జరిగిందనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి వార్డు కమిటీలకు సంబంధించి అధికరణ ఆరు వందల నలభై మూడు ఎస్ రెండు వందల నలభై మూడు ఎస్ తీసుకురావడం జరిగింది. ఈ మున్సిపాలిటీలో వార్డు కమిటీలకు ఏర్పాటుకు సంబంధించేటటువంటి అధికారం రాష్ట్ర శాసనసభకు ఉంటుందని చెప్పేసి దీంట్లో ప్రత్యేకంగా పేర్కొనడం జరిగిందనమాట. సో వార్డు కమిటీలు ఏవైతే ఉంటాయో ఆ కమిటీలకు సంబంధించినటువంటి చట్టం చేసేటటువంటి హక్కు ఆ యొక్క రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి రాష్ట్ర శాసనసభకు అప్పగించడం జరిగిందనమాట. సో అట్లాగే అధికరణ రెండు వందల నలభై మూడు టీలో వచ్చేసి సీట్లకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల ప్రక్రియ గురించి పేర్కొనడం జరిగింది. ఈ చట్టం ప్రకారం పట్టణంలో ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వంలో షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల కొన్ని రిజర్వేషన్ల ద్వారా సీట్లు కేటాయించడం జరుగుతుంది. దీంతోపాటు ఒకటి బై మూడవ వంతు సీట్లు స్థానిక ప్రభుత్వాల అధ్యక్ష మరియు సభ్యులకు కూడా రిజర్వేషన్ల వారీగా కల్పించడం జరిగిందనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి అధికరణ రెండు వందల నలభై మూడు యు ప్రకారం మున్సిపాలిటీల యొక్క కాల పరిమితికి సంబంధించినటువంటి సమాచారం పేర్కొనడం జరిగింది. ఇది ఐదు సంవత్సరాలుగా నిర్వహించాలని చెప్పేసి, ఒకవేళ ఏదైనా అనివార్య కారణాల వల్ల రాజీనామా కానీ లేకపోతే ఖాళీ ఏర్పడినట్లయితే పదవికి ఆరు నెలల్లోపు తిరిగి ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుందని చెప్పేసి రెండు వందల నలభై మూడు అధికరణ యూలో పేర్కొనడం జరిగిందనమాట. సో రెండు వందల నలభై మూడు వి అధికరణ ప్రకారం వచ్చేసి పంచాయతీరాజ్ సంబంధించి వాటి యొక్క అర్హతలు అనర్హతలను పేర్కొనడం జరిగింది. ఈ మున్సిపాలిటీలకు సంబంధించిన నియమ నిబంధనలను లోకల్ గవర్నమెంటు ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర శాసనశాఖ అధికారాలను తయారు చేసుకోవచ్చు అని చెప్పేసి ఇందులో పేర్కొనడం జరిగిందనమాట. సో మున్సిపాలిటీల అధికారాలు అలాగే బాధ్యతలకు సంబంధించి రెండు వందల నలభై మూడు డబ్ల్యూ యొక్క అధికారంలో పేర్కొనడం జరిగింది. ఈ చట్టం పన్నెండవ షెడ్యూల్లో పద్దెనిమిది రకాల అంశాలపైన అధికారం కల్పించింది. రాష్ట్ర ప్రభుత్వం చట్టం ద్వారా మున్సిపాలిటీలకు అధికారాలు ప్రసాదించడం ద్వారా అవి స్వయంగా తమను తాము పరిపాలి పరిపాలించుకోగలుగుతాయని చెప్పేసి రెండు వందల నలభై మూడు డబ్ల్యూ పేర్కొనడం జరిగిందనమాట. సో అలాగే మున్సిపాలిటీలు విధించే అధికారాలు, ఈ మున్సిపాలిటీలకు ఏవైతే ఆదాయ వనరులు ఉంటాయో వాటికి సంబంధించినటువంటి అధికారం వచ్చేసి రెండు వందల నలభై మూడు ఎక్స్లో పేర్కొనడం జరిగిందనమాట. సో అలాగే రెండు వందల నలభై మూడు వై అధికరణలో చట్టం ప్రత్యేక విత్త సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపాలిటీల ఆర్థిక పరిస్థితిపై అవసరమైన సిఫార్సులను ఆ యొక్క రాష్ట్ర శాసనశాఖకు, రాష్ట్ర గవర్నర్కు తెలియజేస్తుందన్నమాట. సో మున్సిపల్ సంబంధించినటువంటి ఆడిట్కి సంబంధించి రెండు వందల నలభై మూడు జెడ్ అధికరణ తెలియజేయడం జరుగుతుంది. సో రెండు వందల నలభై మూడు జెడ్ అధికరణ ప్రకారం రాష్ట్ర శాసన వ్యవస్థ మున్సిపాలిటీ అని మున్సిపాలిటీలు అనే ఆడిట్లకు సంబంధించి తగిన నియమ నిబంధనలను తయారు చేసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. అలాగే మున్సిపాలిటీల ఎన్నికలకు సంబంధించి రెండు వందల నలభై మూడు జెడ్ ఏలో పేర్కొనడం జరిగింది. ఈ చట్టం ప్రకారం మున్సిపాలిటీలో ఎన్నికల నిర్వహణ కొరకు ఒక ప్రత్యేక ఎన్నికల కమిషన్ కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్రపాలిత ప్రాంతాలలో మున్సిపాలిటీలకు సంబంధించిన అధికరణ రెండు వందల నలభై మూడు జెడ్ బిలో ఉంది. ఇది వచ్చేసి భారత రాష్ట్రపతి యొక్క సూచనల మేరకు కేంద్రపాలిత ప్రాంతాలలో కూడా ఈ చట్టం వర్తిస్తుందని చెప్పేసి పేర్కొనడం జరిగిందనమాట. అలాగే రెండు వందల నలభై మూడు జెడ్ సిలో మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి మినహాయింపులు ఏవైతే ఉన్నాయో షెడ్యూల్డ్ ప్రాంతాలకు వర్తించదని చెప్పేసి గిరిజన గిరిజన ప్రాంతాలకు సంబంధించినటువంటి సమాచారం ఉంటుందన్నమాట. డార్జిలింగ్ అలాగే పశ్చిమ బెంగాల్లోని గూర్ఖా హిల్ కౌన్సిల్ ప్రాంతాలను ఈ చట్టం నుంచి మినహాయింపు చేయడం జరిగిందనమాట. అంటే ఈ ప్రాంతాలలో ఈ పంచాయతీరాజ్ యాక్ట్ అనేది ఉండదని చెప్పేసి ఇందులో పేర్కొనడం జరిగింది. సో జిల్లా ప్రణాళికకు సంబంధించినటువంటి కమిటీలకు సంబంధించి రెండు వందల నలభై మూడు జెడ్ డి అనేటటువంటి అధికారులలో పేర్కొనడం జరిగింది. రాష్ట్ర శాసన వ్యవస్థ అనేది జిల్లా ప్రణాళిక కమిటీని ఏర్పాటు చేస్తుంది. ఈ కమిటీల సిఫార్సుల ఆధారంగా ఆ యొక్క కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందన్నమాట. సో మెట్రో ప్రణాళిక కమిటీలు వచ్చేసి రెండు వందల నలభై మూడు జెడ్ ఈలో ఉంటాయి. ఈ చట్టం ప్రకారం రాష్ట్ర శాసన వ్యవస్థ మెట్రో ప్రణాళిక కమిటీని ఏర్పాటు చేసి తగిన నియమ నిబంధనలు ఏర్పాటు చేస్తుంది. దీని ప్రకారం అభివృద్ధి ప్రణాళిక తయారు చేసి తగిన కార్యాచరణ అనేది తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో ప్రస్తుత చట్టాలకు కొనసాగింపు చేయాలని చెప్పేసి రెండు వందల నలభై మూడు జెడ్ ఎఫ్లో పేర్కొనడం జరిగింది. ఈ చట్టం అమలుకు ముందు ఉన్న రాష్ట్ర నియమ నిబంధనలు రాష్ట్ర ప్రభుత్వ చట్ట సవరణ జరిపే వరకు లేదా చట్టాలు కొనసాగే వరకు, అంటే రెండు వందల నలభై మూడు జెడ్ ఎఫ్ అనేది అంతకుముందు ఏవైతే లోకల్ గవర్నమెంట్ పాటిస్తున్నాయో అవి కొత్తగా రాష్ట్ర శాసనశాఖలో కొత్త పంచాయతీరాజ్ యాక్ట్ తెచ్చేంత వరకు పాతవే కంటిన్యూ అవుతాయని చెప్పేసి ఇందులో పేర్కొనడం జరిగిందనమాట. లాస్ట్ వన్ వచ్చేసి అధికరణ రెండు వందల నలభై మూడు జెడ్ఎఫ్లో ఏం పేర్కొన్నారంటే మున్సిపల్ ఎన్నికల వివాదాలు కోర్టు పరిధిలో మినహాయింపు చేయడం జరిగింది. కోర్టుల జోక్యం ఉండకూడదని చెప్పేసి ఇందులో పేర్కొనడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి వివాదాలు పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక చట్టాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇందులో పేర్కొనడం జరిగిందనమాట. సో మున్సిపాలిటీల యొక్క అధికారాలు, విధులు, బాధ్యతలు ఏవైతే ఉంటాయో వాటిని మనము ఒక్కొక్క అంశంగా చూడడానికి ప్రయత్నం చేద్దాం. ఈ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చిన రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పన్నెండవ షెడ్యూలులోని అధికరణ రెండు వందల నలభై మూడు డబ్ల్యూలో పద్దెనిమిది అంశాలకు సంబంధించిన మున్సిపాలిటీ అధికారాలు వివరించారు. సో వీటికి సంబంధించి ఒకటొకటి చూద్దాం. మొదటిది వచ్చేసి నగరానికి సంబంధించినటువంటి ప్రణాళిక ఏదైతే ఉందో అది తయారు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి ఇందులో పేర్కొనడం జరిగింది. రెండవ వచ్చేసి రెండవది వచ్చేసి భూమిని చట్టబద్ధంగా వినియోగించడం, భవన నిర్మాణాలకు అనుమతులు ఇవ్వడం చెప్పేసి పేర్కొనడం జరిగింది. మూడవది వచ్చేసి ఆర్థిక మరియు సామాజిక అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించుకోవాలని చెప్పింది. అలాగే నాలుగవది వచ్చేసి రోడ్లు, వంతెనల నిర్మాణాల గురించి తెలియజేసింది. ఐదవది వచ్చేసి గృహ మరియు పరిశ్రమలు, వాణిజ్య అవసరాలకు నీటి సరఫరాను కేటాయించాలని చెప్పేసి పేర్కొనడం జరిగింది. ఆరవది వచ్చేసి ప్రజారోగ్యం, పారిశుద్ధ నిర్వహణ, ఘన వ్యర్థాల నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలు పేర్కొనడం జరిగింది. ఏడవది వచ్చేసి అగ్నిమాపక సేవల గురించి తెలియజేయడం జరిగింది. ఎనిమిదవది వచ్చేసి పట్టణంలో ఉన్నటువంటి అడవులు, అలాగే వాటి యొక్క పర్యావరణ పరిరక్షణకు సంబంధించినటువంటి అంశాలను పేర్కొనడం జరిగింది. తొమ్మిదవది వచ్చేసి బలహీన వర్గాల పరిరక్షణ మరియు వికలాంగుల మానసిక మానసిక వికలాంగుల పరిరక్షణకు సంబంధించినటువంటి అంశాల గురించి తెలియజేయడం జరిగిందనమాట. సో నెక్స్ట్ వన్ పదవది వచ్చేసి మురికి వాడలు ఏవైతే ఉంటాయో వాటిని నిర్మూలించాలని చెప్పేసి, ఆ మురికి వాడల్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి ఇందులో పేర్కొన్నారు. పదకొండవది వచ్చేసి పట్టణంలో పేదరిక నిర్మూలన నిర్మూలన కోసం కృషి చేసి పేదరిక నిర్మూలన కోసం కొన్ని పథకాలు తీసుకురావాలని చెప్పేసి ఇందులో పేర్కొన్నారు. పన్నెండవది వచ్చేసి పట్టణంలో సౌకర్యాలు ఏర్పాటు చేయడము, పార్కులు ఏర్పాటు చేయడం, తోటలు ఏర్పాటు చేయడం, ఆట స్థలాల కేటాయింపు చేయడము, ఇవన్నీ చర్యలు తీసుకోవాలని చెప్పేసి పేర్కొన్నారు. పదమూడవది వచ్చేసి విద్యకు సంబంధించి సాంస్కృతిక సం సాంస్కృతిక శాఖకు సంబంధించి నగర సౌందర్యం సంబంధించినటువంటి అభివృద్ధి ప్రణాళికలు రూపొందించుకోవాలని చెప్పేసి పేర్కొనడం జరిగింది. అలాగే పద్నాలుగోది వచ్చేసి శ్మశాన వాటికలు, విద్యుత్ దహన వాటికలు అని చెప్పేసి వీటిని ఏర్పాటు చేయాలని చెప్పేసి పేర్కొన్నారు. పదహా పదిహేనవది వచ్చేసి పశువుల సంరక్షణ, జంతు సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పారు. పదహారవది వచ్చేసి జనన మరణాల నమోదు గణాంక వివరాలను క్రమపద్ధతిగా క్రమపద్ధతిగా వీటిని మెయింటైన్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. పదిహేడవది వచ్చేసి ప్రజల అవసరాలకు అనుగుణంగా వీధి దీపాల నిర్వహణ, పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేయడం, బస్ స్టాపులు ఏర్పాటు చేయడం, అలాగే ఇతర సౌకర్యాలు ప్రజలకు అందుబాటులో ఉంచాలని చెప్పేసి పేర్కొనడం జరిగిందనమాట. సో పద్దెనిమిదవది వచ్చేసి కలేబరాల ఏర్పాటు చేయడం, కబేలాల ఏర్పాటు చేయడం గురించి వీటిపైన కొన్ని అంశాలని చెప్పేసి పేర్కొనడం జరిగింది. ఈరోజు ఈ ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం చూసాం కదా. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ క్లాస్లో మనం డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ గురించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ వీడియో మీకు యూజ్ అయినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank You.